أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియా వల్ ముర్సలీన్, అమ్మా బఅద్. అభిమాన సోదరులారా, మీకందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం ఇస్లాం అనుగ్రహానికి మించిన అనుగ్రహం లేదు అన్న అంశంపై ముఖ్యమైన 10 విషయాలు తెలుసుకోబోతున్నాం. అల్లా సుబ్హానహు వ తఆలా మనపై ఎన్నో అసంఖ్యాకమైన వరాలను ప్రసాదించాడు. ఆ వరాలలో, ఆ అనుగ్రహాలలో అన్నిటికంటే శ్రేష్టమైనది, దానికి మించినది లేనిది అది ఇస్లాం ధర్మం. దీని గురించి అనేక విషయాలు ఉన్నాయి. కాకపోతే ఈరోజు మనం 10 విషయాలు తెలుసుకుందాం. మొదటి విషయం ఏమిటంటే, ఇస్లాం ధర్మం అల్లా సుబ్హానహు వ తఆలా తన దాసుల కొరకు అనుగ్రహించిన ధర్మం, ఇష్టపడిన ధర్మం అన్నమాట. ఈ విషయం అల్లా సూరా ఆలి ఇమ్రాన్లో ఇలా తెలియజేశాడు. ఇన్నద్దీనా ఇందల్లాహిల్ ఇస్లాం, నిస్సందేహంగా ఇస్లాం మాత్రమే అల్లాహ్ వద్ద సమ్మతమైన ధర్మం అన్నమాట. అలాగే అల్లా సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. అంటే ఎవరైనా ఇస్లాంను కాకుండా మరో ధర్మాన్ని అన్వేషిస్తే అతని ధర్మం స్వీకరించబడదు. అలాంటి వ్యక్తి పరలోకములో నష్టపోయిన వారిలో చేరిపోతాడు. ఇంకా అల్లా సుబ్హానహు వ తఆలా సూరా మాయిదా ఆయత్ 3లో ఇలా సెలవిచ్చాడు, అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రజితు లకుముల్ ఇస్లామ దీనా. ఈ రోజు మీ కొరకు మీ ధర్మాన్ని పరిపూర్ణం గావించాను, మీపై నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను, ఇస్లాంను మీ ధర్మంగా సమ్మతించి ఆమోదించాను. ఈ వాక్యంలో అల్లా సుబ్హానహు వ తఆలా ఎంత స్పష్టంగా ఇస్లాం మీ కొరకు ధర్మంగా ఎన్నుకున్నాను, మీ కొరకు దీనిని పరిపూర్ణం చేశాను. దీనిని అంటే ఇస్లాంని అల్లా ఏమన్నాడు, నా అనుగ్రహం అంటున్నాడు. నిఅమతి, నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను, ఇస్లాంను మీ ధర్మంగా సమ్మతించి ఆమోదించాను అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. ఇది మొదటి విషయం. అంటే అల్లా సుబ్హానహు వ తఆలా తన దాసుల కోసం అనుగ్రహించిన, ఇష్టపడిన ధర్మం ఇస్లాం ధర్మం. ఇక రెండవ విషయం ఏమిటంటే, ఇస్లాం ధర్మం సహజ సిద్ధమైన ధర్మం, సహజ సిద్ధమైన స్వాభావిక ధర్మం. ఇది ప్రత్యేకత. ఇది అదేమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర రూమ్ ఆయత్ 30 సెలవిచ్చాడు, ఫఅకిమ్ వజ్హక లిద్దీని హనీఫా, ఫఅకిమ్ వజ్హక లిద్దీని హనీఫా ఫిత్రతల్లాహి అల్లతీ ఫతరన్నాస అలైహా లా తబ్దీల లిఖల్కిల్లాహ్ జాలిక దీనుల్ ఖయ్యిమ్ వలాకిన్న అక్సరన్నాసి లా యఅలమూన్. అంటే కనుక నీవు ఏకాగ్రతతో నీ ముఖాన్ని అల్లాహ్ ధర్మంపై నిలుపు. అల్లాహ్ మానవులను ఏ స్వభావంపై పుట్టించాడో ఆ స్వభావంపైనే ఉండండి. అల్లాహ్ సృష్టిని మార్చకూడదు సుమా, ఇదే సరైన ధర్మం. కానీ చాలా మంది తెలుసుకోరు. ఈ ఆయతలో ఫిత్రా అనే ఉంది. ఫిత్రా ఫిత్రతల్లాహ్ అల్లతీ ఫతరన్నాస అలైహా. ఫిత్రత్ అంటే సహజత్వం లేక నైజం అన్నమాట. వేరే మాటల్లో చెప్పాలంటే అల్లాహ్ మానవుణ్ణి సహజ ధర్మంపై అంటే దేవుని ఏకత్వంపై, తౌహీద్ స్వభావంపై పుట్టించాడు. కాబట్టి మానవ నైజంలోనే ఏకత్వం, తౌహీద్, ఏకదైవ ఆరాధన అంతర్లీనమై ఉంది అన్నమాట. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. బుఖారీలో హదీస్ ఉంది, కుల్లు మౌలూదిన్ యూలదు అలల్ ఫిత్రా ఫఅబవాహు యుహవ్విదానిహి ఔ యునస్సరానిహి ఔ యుమజ్జసానిహి. అంటే ప్రతి బిడ్డ సహజత్వంతోనే పుడతాడు. సహజత్వం ఏమిటి? నైజంలోనే పుడతాడు, సహజత్వంతోనే పుడతాడు. అంటే మువహిద్గానే పుడతాడు, తౌహీద్లోనే పుడతాడు. కాకపోతే పెరిగిన కొద్దీ ఆ బిడ్డ యొక్క అమ్మ నాన్న అతనికి యూదినిగాను, క్రైస్తవునిగాను, మజూసిగాను చేసేస్తారు అన్నమాట. అంటే రెండవ విషయం ఏమిటంటే ఇస్లాం ధర్మం సహజ సిద్ధమైన స్వాభావిక గల ధర్మం అన్నమాట. ఇక మూడవ విషయం ఏమిటంటే ఇస్లాం ధర్మం స్వచ్ఛమైన తౌహీద్ ధర్మం. ఖురాన్లోని సూర ఇఖ్లాస్, కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్.
ఆయన అల్లాహ్ నిజమైన ఆరాధ్యుడు ఒక్కడు. అల్లాహ్ నిరపేక్షాపరుడు, ఏ అక్కర లేనివాడు. ఆయన ఎవరినీ కనలేదు, ఆయన కూడా ఎవరికీ పుట్టినవాడు కాడు. ఆయనకు సరిసమానుడు, పోల్చదగినవాడు ఎవడూ లేడు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యంలో మూల సూత్రాలు, సృష్టికర్త అంటే ఎవరు, మూల సూత్ర తెలియజేశాడు. అల్లాహ్ ఒకే ఒక్కడు, ఎటువంటి అక్కర ఎటువంటి అవసరం లేనివాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తినటం, త్రాగటం, నిద్రించటం, కునుకు, నిద్ర, అవసరం, సహాయం తీసుకోవటం, ఇలాంటి ప్రపంచంలో ప్రతి జీవి, ప్రతి వ్యక్తికి ఇది అవసరం ఉంటుంది. ఎటువంటి అవసరం లేకుండా, ఏ అక్కర లేకుండా ఏ జీవి ఉండలేడు, జీవించలేడు. కావున సకల లోకాలకు సృష్టికర్త అటువంటి వాడు కాదు. అవసరం లేనివాడు అల్లా, అక్కర లేనివాడు అల్లా. అలాగే ఆయనకి అమ్మ నాన్న లేరు, సంతానము లేదు, ఆయనకి సమానము ఎవరు లేరు. ఇంకా మనము ఖురాన్ పరిశీలిస్తే అల్లాహ్ పుట్టినవాడు కాడు, అల్లాహ్కి చావు మరణం రాదు అన్నమాట. ఓకే, ఇది మూడవ విషయం. ఇక నాలుగవ విషయం ఏమిటంటే జ్ఞానం, విజ్ఞానం, విద్య, విజ్ఞతల ధర్మం ఇస్లాం ధర్మం. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఇక్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల్ అక్రమ్ అల్లదీ అల్లమ బిల్ కలం అల్లమల్ ఇన్సాన మా లం యఅలం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై మొట్టమొదటిసారి వచ్చిన దివ్యవాణి ఇది. దీని అర్థం ఏమిటి? సృష్టించిన నీ ప్రభువు పేరుతో చదువు. ఆయన మనిషిని నెత్తుటి ముద్దతో సృష్టించాడు. నువ్వు చదువుతూ పో, నీ ప్రభువు దయాశీలి. ఆయన కలం ద్వారా జ్ఞానబోధ చేశాడు. ఆయన మనిషిని అతడు ఎరుగని తెలియని దానిని నేర్పించాడు. అంటే మొదటి దైవవాణి జ్ఞానం గురించి, విజ్ఞానం గురించి, విద్య గురించి వచ్చిందన్నమాట. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా ముజాదలలో సెలవిచ్చాడు, యర్ఫఇల్లాహుల్లదీన ఆమను మిన్కుం వల్లదీన ఊతుల్ ఇల్మ దరజాత్. మీలో విశ్వసించిన వారి మొదటి విషయం. రెండవది జ్ఞానం ప్రసాదించబడిన వారి అంతస్తులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పెంచుతాడు. అంటే మూడవ విషయం ఏమిటంటే జ్ఞానం, విజ్ఞానం, విద్య, విజ్ఞత గల ధర్మం ఇస్లాం ధర్మం. ఇక ఇది నాలుగవ విషయం. ఐదవ విషయం ఏమిటంటే మానవుల మధ్య న్యాయం, సమానత్వం కలిగిన ధర్మం.
ఇస్లాం ధర్మం మానవుల మధ్య, జనుల మధ్య, దైవదాసుల మధ్య, సృష్టి మధ్య సమానత్వం కలిగిన ధర్మం ఇస్లాం ధర్మం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా తెలియజేశాడు, వైదా హకంతుం బైనన్నాసి అన్ తహకుము బిల్ అద్ల్, సూరా నిసా ఆయత్ 58. అంటే ప్రజల మధ్య తీర్పులు చేసేటప్పుడు న్యాయంగా తీర్పు చేయండి. అలాగే అల్లాహ్ అంటున్నాడు, ఇన్నల్లాహ యఅమురు బిల్ అద్లి వల్ ఇహ్సాన్ వ ఈతాఇ దిల్ ఖుర్బా. న్యాయం చేయండి, ఉపకారం చేయండి, బంధువుల హక్కులను నెరవేర్చండి అని అల్లాహ్ ఆదేశిస్తున్నాడు. అంటే ఐదవ విషయం ఏమిటి? మానవుల మధ్య, సృష్టి మధ్య, దైవదాసుల మధ్య పూర్తిగా న్యాయం చేసే ధర్మం ఇస్లాం ధర్మం. అలాగే ఆరవ విషయం ఏమిటంటే సులభమైన ధర్మం ఇస్లాం ధర్మం. అల్లాహ్ అంటున్నాడు సూరా హజ్లో, వమా జఅల అలైకుం ఫిద్దీని హరజ్ మిన్ హరజ్, వమా జఅల అలైకుం ఫిద్దీని మిన్ హరజ్. ధర్మం విషయంలో ఆయన మీపై ఎలాంటి ఇబ్బందిని ఉంచలేదు. మానవ మాతృలు భరించలేనంతటి కష్టతరమైన, క్లిష్టతరమైన బాధ్యతను అల్లా మాపై మోపలేదు అన్నమాట. అలాగే అల్లా సూర్య బఖరా యొక్క చివరిలో ఇలా సెలవిచ్చాడు, లా యుకల్లిఫుల్లాహు నఫ్సన్ ఇల్లా వస్అహా. అల్లా సుబ్హానహు వ తఆలా ఏ ప్రాణిపైన దాని శక్తికి మించిన భారం మోపడు అన్నమాట. అంటే ఇది ఆరవ విషయం, సులభమైన ధర్మం. మనిషి మోయలేని భారం అల్లా వేయలేదు అన్నమాట. ఇక ఏడవ విషయం ఏమిటంటే ఓర్పుని, సహనాన్ని బోధించే ధర్మం. అల్లా సుబ్హానహు వ తఆలా పరీక్ష నిమిత్తం ప్రపంచంలో సమస్యలు ఇస్తాడు. మనిషికి సమస్యలు వస్తాయి, రోగాలు వస్తాయి, ఆరోగ్యంతో పాటు అనారోగ్యము ఉంటుంది, లాభంతో పాటు నష్టము ఉంటుంది, బాధలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. అల్లా కొందరికి ఇస్తాడు, కొందరికి ఇవ్వడు, కొందరు ధనవంతులు, కొందరు పేదవారు, ఉన్నవారు లేనివారు. కానీ ఇదంతా ఎందుకు? పరీక్ష కోసం. కావున సహనాన్ని ఏ సమయంలో, కష్టంలో, దుఃఖంలో, నష్టంలో, బాధలో, సమీప బంధువులు దగ్గర ఉన్నవారు చనిపోయినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి? వ్యాపారంలో నష్టం జరిగింది, ఉద్యోగం అకస్మాత్తుగా పోయింది, ఇబ్బందులు వచ్చేసాము. కానీ ఇస్లాం ధర్మం సహనం బోధిస్తుంది. ఏ విధంగా దానికి వివరాలు ఉన్నాయి, నేను వివరం చెప్పటం లేదు, ఖురాన్లో వివరాలు ఉన్నాయి. అల్లాహ్ అంటున్నాడు, ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహనం వహించే వారికి తోడుగా ఉంటాడు. ఇస్తాఈను బిస్సబ్రి వస్సలా, అల్లాహ్ యొక్క సహాయం కోరండి బాధల్లో, సమస్యల్లో, అనారోగ్యంలో, కష్టంలో, నష్టంలో, ఇబ్బందుల్లో, ఇరికాటాల్లో అల్లా సహాయం కోరండి. ఏ విధంగా కోరండి? సహనం ద్వారా, నమాజ్ ద్వారా. అలాగే అల్లా సుబ్హానహు వ తఆలా సూరా అసర్లో 4 విషయాలు తెలియజేశాడు. ఈ 4 గుణాలు, 4 లక్షణాలు కలిగిన వారు ఇహపర లోకాలలో నష్టపోరు అని. వారిలో ఒకటి ఏమిటి? విశ్వాసం, రెండవది సత్కార్యం, మూడవది హక్ సత్యం, నాలుగవది సహనం. కావున ఇస్లాం ధర్మం సహనాన్ని బోధించే ధర్మం. ఇక ఎనిమిదవ విషయం ఏమిటంటే, ధర్మం విషయంలో బలవంతం చేయదు ఇస్లాం ధర్మం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా బఖరాలో ఇలా సెలవిచ్చాడు, లా ఇక్రాహ ఫిద్దీన్ ఖద్ తబయ్యన రుష్దు మినల్ గై. ధర్మం విషయంలో బలవంతం ఏమీ లేదు, సన్మార్గం అపమార్గము నుంచి ప్రస్ఫుటమయ్యింది. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు, వ ఉలిల్ హక్కు మిన్ రబ్బికుం ఫమన్ షాఅ ఫల్యుమిన్ వమన్ షాఅ ఫల్యక్ఫుర్ ఇన్నా అఅతద్నా లిజ్జాలిమీన నారా. సూరా కహఫ్లో ఉంది ఇది. అంటే సత్యం మీ ప్రభువు తరపు నుంచి వచ్చింది కనుక కోరిన వారు దీనిని విశ్వసించవచ్చు, కోరిన వారు నిరాకరించవచ్చు. అయితే సత్యాన్ని నిరాకరించిన దుర్మార్గుల కోసం మేము అగ్ని సిద్ధం చేసి ఉంచాము. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సత్యం ఏది అసత్యం ఏది స్పష్టంగా తెలియజేసేశాడు. బలవంతం చేయడు, ఎటువంటి బలవంతము లేదు. మీకు నచ్చితే, మీకు ఇష్టం ఉంటే మీరు స్వీకరించండి, లేకపోతే వదలండి. బలవంతం అనేది లేదు. కాకపోతే మంచి చేసేవారికి ప్రతిఫలం అలాగే ఉంటుంది, చెడు చేసేవారికి ప్రతిఫలం ఆ విధంగా ఉంటుంది. అభిమాన సోదరులారా, ఇక అంటే ఎనిమిదవ విషయం ఏమిటి? ఇస్లాం ధర్మం విషయంలో బలవంతం చేయదు. తొమ్మిదవ విషయం ఏమిటంటే, ఇస్లాం ధర్మం అంటే ఉమ్మతే ముహమ్మదియా, ఉమ్మతే వసత్, అంటే మెరుగైన ఉత్తమమైన సమాజం అన్నమాట. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా బఖరాలో ఇలా సెలవిచ్చాడు, వకదాలిక జఅల్నాకుం ఉమ్మతం వసతన్ లితకూను షుహదాఅ అలన్నాస్ వయకూన రసూలు అలైకుం షహీదా. అంటే అదే విధంగా మేము మిమ్మల్ని ఒక న్యాయశీల సమాజం ఉమ్మతే వసత్గా చేశాము, మీరు ప్రజలపై సాక్షులుగా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీపై సాక్షిగా ఉండటం కోసం. అభిమాన సోదరులారా, ఈ ఆయతలో వసత్ అనే పదం వచ్చింది. వసత్ అనే పదానికి అర్థం మధ్యస్థం, కానీ మెరుగైన, ఉత్తమమైన అనే అర్థం కూడా వస్తుంది. ఈ భావములోనే ఇక్కడ ప్రయోగించబడింది ఉత్తమమైనది, మెరుగైనది అన్నమాట ఇస్లాం ధర్మం. అభిమాన సోదరులారా, ఇక 10వ విషయం ఏమిటంటే, నైతిక విలువలు గల ధర్మం ఇస్లాం ధర్మం. ఈ విషయం గురించి చెప్పుకుంటూ పోతే ఖురాన్లో ప్రవక్త గారి ప్రవచనాలలో అసంఖ్యాకమైన వచనాలు, వాక్యాలు ఉన్నాయి. నైతికత అంటే ఏమిటి, దాని విలువ ఏమిటి, నడక, నడవడిక, నీతి, నిజాయితీ, సత్యము, న్యాయము, ధర్మము, ఏ విధంగా అమ్మ నాన్నతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, సంతానంతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, జంతువులతో ఎలా ఉండాలి, దారి హక్కు ఏమిటి, శారీరక హక్కు ఏమిటి, జననం నుండి మరణం వరకు నియమాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ ప్రవచనాల ద్వారా మనకు బోధించారు. ఉదాహరణకు ఒక 2-3 చెప్పి నేను ముగిస్తున్నాను. అది ఏమిటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, అక్తరు మా యుద్ఖిలుల్ జన్న తక్వల్లాహి వ హుస్నుల్ ఖులుక్. అంటే స్వర్గానికి పోవటానికి ముఖ్యమైన కారణం ఏమిటి? ఎక్కువ మంది అత్యధికంగా స్వర్గానికి ఏ కారణం వల్ల పోతున్నారు? దైవ భీతి మరియు సద్గుణాలు స్వర్గ ప్రవేశానికి ఎక్కువగా దోహదకారి అవుతుందని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అలాగే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు దువా నేర్పించారు. ఆ దువా ఏమిటి? అల్లాహుమ్మ అంత హస్సంత ఖల్ఖి ఫహస్సిన్ ఖులుఖి. ఓ అల్లాహ్, నీవు నా రూపురేఖలను అందంగా మలచినట్లే నా నడవడికను కూడా ఉత్తమంగా మలచు. ఇంకా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, బుఇస్తు లిఉతమ్మిమ మకారిమల్ అఖ్లాక్. నేను నడవడికను మంచి గుణాలను పూర్తి చేయటానికే నేను పంపబడ్డాను అన్నారు. అంటే దీని గురించి చాలా వివరంగా ఖురాన్లో మరియు హదీస్లో చెప్పడం జరిగింది. ఏ విధంగా మాట్లాడాలి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి ఫల్యకుల్ ఖైరన్ ఔ లియస్ముత్. ఎవరికైతే అల్లాహ్ పట్ల అంతిమ దినం పట్ల విశ్వాసం ఉందో వారు మాట్లాడితే సత్యమే మాట్లాడాలి, లేకపోతే మౌనం వహించాలి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అభిమాన సోదరులారా, సారాంశం ఏమిటంటే 10వ విషయం, ఇస్లాం ధర్మం నైతిక విలువలు గల ధర్మం. నేను ముఖ్యంగా 10 విషయాలు చెప్పాను. ఇస్లాం అనుగ్రహానికి మించిన అనుగ్రహం లేదు అనే అంశం పైన నేను 10 అనుగ్రహాలు చెప్పాను. ఒకటి, ఇస్లాం తన దాసుల కోసం అల్లా అనుగ్రహించిన ఇష్టపడిన ధర్మం. రెండవది, ఇది సహజ సిద్ధమైన స్వాభావిక గల ధర్మం. మూడవది, స్వచ్ఛమైన తౌహీద్ ధర్మం. నాలుగవది, జ్ఞానం, విజ్ఞానం, విద్య విజ్ఞతల గల ధర్మం. ఐదవది, మానవుల మధ్య న్యాయం, సమానత్వం కలిగిన ధర్మం. ఆరవది, సులభమైన ధర్మం. ఏడవది, సహనాన్ని బోధించే ధర్మం. ఎనిమిదవది, ధర్మం విషయంలో ఎటువంటి బలవంతం చేయని ధర్మం.
తొమ్మిదవది ఉమ్మతే వసత్ అంటే మెరుగైనది, ఉత్తమమైన సమాజం. అలాగే 10వది నైతిక విలువలు గల ధర్మం ఇస్లాం ధర్మం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం ధర్మాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారంగా ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.